జగన్కి నా వాళ్ళు ఎవరు అని అంటే ఇంకా ఏం చెబుతాడో తెలుసా మీ జగన్ జగన్ని మీ వాళ్ళు ఎవరు అని అడుగుతే ఇంకా మీ బిడ్డ ఏం చెబుతాడో తెలుసా ఇంకా మీ జగన్ ఏం చెబుతాడో తెలుసా నా ఎస్సీలు నా ఎస్టీలు నా బీసీలు నా మైనారిటీలు నా నిరుపేద వర్గాలు అన్ని గుండె నిండా కూడా నా వాళ్ళు అని గుండెల నిండా సంతోషంగా చెప్పగలుగుతాడు మీ బిడ్డ మీ జగన్ మళ్ళీ ఎవరైనా మళ్ళీ ఎవరైనా జగన్కి నా అనేవాళ్ళు ఎవరు అని అడిగితే ఇంకా ఏం చెబుతాడో తెలుసా మీ జగన్ ఇంకా ఏం చెప్తానో తెలుసా మీ జగన్ ఇది చంద్రబాబుకు కూడా చెప్తా తెలుసా చంద్రబాబు తెలుసా ఎల్లో తెలుసా జగన్కి నా వాళ్ళు నా తోబుట్టువులుగా భావించే నా పేరు అక్క చెల్లెమ్మలు అని చెప్పి కూడా గర్వంగా చెప్తాను నన్ను మనసారా ఆశీర్వదించి నా పేద అవ్వ తాతలు అని కూడా చెబుతాను ఇదొకటే కాదు ఇదొక్కటే కాదు మీ జగన్ ఇంకా ఏం చెబుతాడో తెలుసా నన్ను జగన్ మామా అని నన్ను జగన్ మామా అని ప్రేమగా పిలిచే నా చిన్నారులు అని కూడా గర్వంగా చెప్తాడు ఓ మీ జగన్ వీళ్ళంతా నా వాళ్ళు వీళ్ళంతా నా బంధువులు వీరి భవిష్యత్ మార్చడం కోసమే ఈ యాభై ఐదు యాభై ఎనిమిది నెలలుగా నా ప్రతి అడుగులోనూ కూడా తపన తాపత్రయంతో అడుగులు వేశాము అని చెప్పి కూడా గర్వంగా కూడా ఈ సందర్భంగా చెబుతున్నా మరి ఇదే సందర్భంగా మరి ఇదే సందర్భంగా నేను చంద్రబాబు నాయుడు గారిని కూడా ఒక మాట అడుగుతా ఉన్నా మరి ఇదే సందర్భంగానే చంద్రబాబు నాయుడు గారిని కూడా ఒక మాట అడుగుతా ఉన్నాను అయ్యా చంద్రబాబు నువ్వు పద్నాలుగేళ్ళు ముఖ్యమంత్రిగా చేశావు కదయ్యా మూడు సార్లు ముఖ్యమంత్రి అని కూడా చెప్పుకుంటావు కదయ్యా మరి పద్నాలుగేళ్ళు సీఎంగా చేశావు మూడు సార్లు ముఖ్యమంత్రిగా కూడా చేశానని చెప్పుకుంటావు మరి నీ పేరు చెబితే మరి నీ పేరు చెబితే కనీసం ఒక్కటంటే ఒక్కటంటే ఒక్కటైనా కనీసం ఒక్కటంటే ఒకటైనా నువ్వు చేసిన మంచి కాని నువ్వు చేసిన మంచి కాని నువ్వు చేసిన ఒక్కటంటే ఒకటైనా నువ్వు చేసిన స్కీమ్ కాని నీ పేరు చెబితే ఏ ఒక్కరికైనా గుర్తుకు వస్తుందా చంద్రబాబు అని అడుగుతా ఉన్నాను రెండు చేతులు బా రెండు చేతులు ఇలా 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 రానే రాదు కదా రానే రాదు కదా పైగా చంద్రబాబు పేరు చెప్తే ఆ పేదలకు గుర్తుకు వచ్చేది పైగా చంద్రబాబు పేరు చెప్తే పేదలకు గుర్తుకొచ్చేది వెన్నుపోట్లు మోసాలు అబద్ధాలు కుట్రలు కుసంత్రాలు ఇవి చంద్రబాబు పేరు చెప్తే గుర్తుకొచ్చేటివి అందుకే అందుకే జగన్కి నా అనేవాళ్ళు రాష్ట్రం అంతటా కూడా కోట్ల మంది ఉంటే చంద్రబాబుకు మాత్రం నా అనేవాళ్ళు ఎవరో తెలుసా మన రాష్ట్రంలో అయితే ఎవరూ లేరు పక్క రాష్ట్రంలోనే అందరూ నాలో కలిసే ఆ పక్క రాష్ట్రంలో అనేవాళ్ళు ఎవరు అనంటే ఓ ఈనాడు ఓ ఆంధ్రజ్యోతి ఓ టీవీ ఫైవ్ వీరందరికీ తోడు ఓ దత్తపుత్రుడు వీళ్ళందరూ కలిసి గ్రామ గ్రామాన ఏర్పాటు చేసుకున్న జన్మభూమి కమిటీల దొంగల ముఠ వీళ్ళంతా కూడా మన రాష్ట్రాన్ని దోచుకోవడం దోచుకున్నది వీళ్ళంతా కూడా పంచుకోవడం ఇది వీళ్ళకు తెలిసిన రాజకీయం కాబట్టే చెప్తా ఉన్నా కాబట్టే ఇంతటి అన్యాయమైన రాజకీయాల మధ్య ఈ యాభై ఎనిమిది నెలలుగా మనం ఏం చేశామంటే మనం నిర్మిస్తున్న సమాజం ఎలాంటిది అంటే ఏ ఒక్క పిల్లాడు కానీ ఏ ఒక్క పాప కాని తన కులం వల్ల కానీ తన మతం వల్ల కానీ లేదా తన ఆర్థిక పరిస్థితుల వల్ల కాని మంచి చదువులు చదువుకోవడానికి మంచి చదువులు చదువుకోవడానికి అడ్డంకులు లేని ఓ సొసైటీని క్రియేట్ చేసే కార్యక్రమం ఈ యాభై ఎనిమిది నెలలుగా మీ బిడ్డ కష్టపడ్డాడు ధనికులకు రకమైన చదువు పేదలకు ఇంకొక రకమైన చదువు ఉండడానికి లేదని ధనికులకు మాత్రమే అందుబాటులో ఉండే ఆ క్వాలిటీ ఎడ్యుకేషన్ను పేద పిల్లలకు సైతం తీసుకొచ్చే కార్యక్రమానికి శ్రీకారం చుట్టాడు మీ బిడ్డ ఈ యాభై ఎనిమిది నెలల కాలంలో నేను ఈరోజు చెప్తా ఉన్నా మీ అందరికీ కూడా చెప్తా ఉన్నా మీ బిడ్డ వేసిన ఈ ఇత్తనాలు మీ బిడ్డ వేసిన ఈ ఇత్తనాలు మరో పది పదహైదు సంవత్సరాలలో ఏ స్థాయికి వృక్షం అవుతాయి అనంటే మన పేదింటిలో పుట్టిన మన పిల్లలు మన పేదింటిలో పుట్టిన మన పిల్లలు ఏ లెవెల్లో అనర్గలంగా ఇంగ్లీష్ లో మాట్లాడతారు అనంటే పెద్దింటి పిల్లలకు కూడా అసూయ పుట్టే విధంగా వాళ్ళు మాట్లాడే పరిస్థితి వస్తుంది అని కూడా ఈ సందర్భంగా సగర్వంగా తెలియజేస్తా ఉన్నాను ఇంటింటికి మంచి చేయగలిగాం ఇంటింటికి మంచి చేయగలిగాం కాబట్టి మనకు వారి మాదిరిగా మనకు వారి మాదిరిగా కుట్రలు పొత్తులు ఎత్తులు జత్తులు వీటితో పని లేదు ఎందుకనంటే మనము ఇంటింటికి మంచి చేయగలిగాం కాబట్టి ఇదే సందర్భంగా చెప్తా ఉన్నాను ఇదే సందర్భంగా గర్వంగా కూడా చెప్తా ఉన్నాను మీ బిడ్డ మోసం చేయలేదు మంచి చేశాను కాబట్టే మళ్ళీ ఒంటరిగా ఆత్మవిశ్వాసంతో మళ్ళీ ప్రజల ముందుకు మీ బిడ్డ ఆశల కోసం మళ్ళీ వస్తా ఉన్నాడు అని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను